Welcome to Bible Bites. మొదటిగా ఈ వీడియో చూడండి.
మనందరికీ తెలుసు, మన ధర్మాన్ని నాశనం చేసినటువంటి వాడు, మన విద్యా వ్యవస్థని పాడు చేసినటువంటి వాడు మెకాలే. ఈ మెకాలే కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక సాధారణమైనటువంటి రైతు నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ మెకాలే కలెక్టర్ కదా, మరి కలెక్టర్ని చూడంగానే నెత్తిలో ఉండేటటువంటి గుడ్డ సంకన పెట్టుకొని ఆయనకి రెండు చేతులు జోడించి నమస్కరించాడు. ఆ రైతును అట్లా చూసి కొంచెం ముందరికి అడుగు వేస్తున్నాడు. ఆ రైతు కొద్దిగా దూరం వస్తే సామాన్యమైన బాగా మాసిపోయిన బట్టలు కట్టుకొని యజ్ఞోపవీతాన్ని ఒడుక్కుంటూ బాగా పాత బట్టలతో ఉండేటటువంటి ఒక బ్రాహ్మణుడు అక్కడ కూర్చున్నాడు. ఆ బ్రాహ్మణ్ణి చూడంగానే ఆ రైతు పక్కనున్న వస్త్రాన్ని పెట్టి సాష్టాంగ ప్రణామం చేశాడట. చేయంగానే మెకాలే అనుకున్నాడు, అరే నేను కలెక్టర్ని, నా దగ్గర కావాల్సినంత డబ్బుంది, ఎవడు
బంగారయ్య శాస్త్రి గారు అంటే నాకు కొంచెం గౌరవం ఉండేది. పెద్దరికంగా కనిపిస్తాడు, పెద్దరికంగా మాట్లాడతాడు, మెచ్యూరిటీగా ఉంటాడు అనేది. కానీ ఈ వీడియో చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో, విద్యా వ్యవస్థను మెకాలే గారు వచ్చి నాశనం చేశారంటే, భారతదేశంలో ఏం విద్య ఏమంత బాగుండింది అప్పుడు మెకాలే గారు వచ్చి నాశనం చేశారు అంటే, బాగు ఇది బాగుండింది అని మీరు చెప్పి తర్వాత దీన్ని నాశనం చేశాడని చెప్తే బాగుండేది. అప్పుడు ఎన్ని విద్యాలయాలు ఉన్నాయి, ఎన్ని గురుకులాలు ఉన్నాయి, దాంట్లో ఎవరు చదువుకునే వాళ్ళు, ఎవరిని చదివేదానికి అలో చేసేవాళ్ళు, అతిశూద్రులు, శూద్రులు, బహుజనులు వీళ్ళు చదువుకునేదానికి అనుమతి ఉండేదా, మహిళలు చదువుకునే వాళ్ళ, ఏం ఆవిష్కరణలు చేశారు, పాపులేషన్లో లిటరసీ రేస్ రేటు ఎంత ఉండేది, ఇవన్నీ కూడా మీరు చెప్పింటే బాగుండేది బంగారయ్య శాస్త్రి గారు. అసలు అంత బాగు ఏముండేది మన విద్యా వ్యవస్థలో? ప్రపంచమంతా ఆవిష్కరణలతో వేరు వేరు సబ్జెక్ట్స్ నేర్చుకుంటా ముందుకు దూసుకొని వెళ్తుంటే మనం మాత్రము జ్యోతిష్ శాస్త్రము, హస్త సాముద్రికము, చిలుక జోష్యము, వీటి చుట్టూనే, ఈ మంత్రాల చుట్టూనే మనం తిరుగుతూ ఉన్నాం అప్పుడు. ఇది నేను చెప్పేది కాదండి, చరిత్ర చెప్పేది సార్. మీరు చరిత్ర చూసుకొని చదివి మాట్లాడింటే బాగుండేది, రైట్? ఇంకో మాట అన్నారు బంగారయ్య శాస్త్రి గారు, ఆ మెకాలే గారికంట రైతు వచ్చి ప్రణామం పెట్టాడంట, అదే బ్రాహ్మణోత్తముడు వెళ్తే ఆయన పదాల మీద పడ్డాడంట, ముక్తిని ప్రసాదించేవాడంట. సార్, ఇది ఇది ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? అంటే మీ దగ్గరికి వచ్చి మేమందరూ కాళ్ళ మీద పడాలా? ప్రపంచమంతా మీ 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 కాళ్ళ దగ్గర పడాలని మీరు కోరుకుంటున్నారా? ఏమంటున్నారు అసలు? ఎందుకు మీ కాళ్ళ మీద పడాలి? ఎందుకు ఆ ఆధిపత్య ధోరణి మీకు? ఎందుకు ఆ భావజాలం మీకు? అంటే మీ అక్కసు మీకుండే ఆధిపత్యం పోయిందని తప్ప భారతదేశము చదువుకొని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందనే విషయాన్ని పక్కన పెట్టి ఏదో ఆయన వచ్చి విద్యా విద్యా వ్యవస్థను నాశనం చే ఆయన విద్యా వ్యవస్థలో మార్పులు చేయకుండా ఉంటే ఇప్పటికి ఇంకా భారతదేశము వందేండ్లు వెనకనే ఉండేది.
అవే పనికిరాని మంత్రాలు, శ్లోకాలు, శాస్త్రాలు, జ్యోతిష్యాలు, చిలక జోష్యాలు చెప్పుకుంటూ ఉండేది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, తర్వాత హిస్టరీ, ఇటువంటివన్నీ కూడా చదివి ఇంగ్లీష్ మీడియంలో చదివి భారతదేశము ఎంతో ముందడుగు వేసింది. ఇప్పుడు మనం సైన్స్లో ఇన్ని శాటిలైట్స్ పంపిస్తున్నాము, ఇన్ని ఆవిష్కరణలు చేస్తూ ఉన్నాము. ప్రపంచంలోనే భారతదేశము ఒక జ్ఞాన సంపత్తి అయిందంటే అప్పుడు ఆయన చేంజ్ చేసిన ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్లనే. మీరు గ్రహించండి, ఇది నేను చెప్పేది కాదు, చరిత్ర చెప్తుంది. రాజా రామ్మోహన్ రాయ్ గొప్ప సామాజిక సంస్కర్త. ఆయన ఏమంటున్నాడంటే ఆయన ఏమంటున్నాడంటే సార్, బ్రిటిష్ వారికి ఆయన ఒక లెటర్ రాశారు. బ్రిటిష్ వారు ఒక సంస్కృత కాలేజీ పెడతాము మేమంటే గిన ఆయన ఒక లెటర్ రాశాడు. ఏం రాశాడంటే, ఈ పాఠశాలలో చెప్పు బోధలు, వ్యాకరణ సూత్రములు, వేదాంత సిద్ధాంతములు వారికి కానీ సమాజముకు కానీ ఉపయోగించకపోగా యువకుల మనసులు వాటి వానితో బరువెక్కిపోవును కదా అని ఒక సంస్కృత కళాశాల పెడదామని బ్రిటిష్ వాళ్ళంటే వారికి ఈయన ఒక ఉత్తరం రాశాడు. వద్దయ్యా బాబు, మాకు ఆధునిక విద్య ఇవ్వండి అని రాశాడు. క్రైస్తవ మిషనరీలు, ముఖ్యంగా అలెగ్జాండర్ డఫ్ లాంటి వాళ్ళు, విలియం కేరీ లాంటి వాళ్ళు ఎంతో శ్రమపడి స్కూల్స్, పాఠశాలలు పెట్టారు. కాబట్టి మనకు ఒక అంబేద్కర్ లాంటి జ్ఞాని వచ్చాడు, జ్యోతిరావు పూలే వారి వంటి జ్ఞాని వచ్చాడు. సుప్రసిద్ధ విద్య విద్యావేత్త అయిన బిపిన్ చంద్రపాల్ ఇలా అంటున్నారు: భారతదేశంలో ఆధునిక లౌకిక పాశ్చాత్య విద్యను ప్రోత్సహించి పెంపొందించాలని మిషనరీలు, మానవతావాదులు ప్రభుత్వం మీద ఒత్తిడి ప్రారంభించారు. రైట్, ఇంపార్టెంట్, మీరు వినండి. మీరు అంటున్నారు కదా మెకాలే ఏదో విద్యా వ్యవస్థను నాశనం చేశాడని. మెకాలేకు భారతీయులు విద్యాగంధము లేకుండా మూర్ఖ నమ్మకంతో బడి తిరుగుట ఇష్టం లేదు, అట్టి ప్రజానికమునకు వెలుగు చూపించవలనని అతని ఆశయము అనింది ఎవరో తెలుసా? బిపిన్ చంద్రపాల్, గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, విద్యావేత్త అయిన బిపిన్ చంద్రపాల్. మహాత్మా జ్యోతిరావు పూలే ఏమంటున్నాడు తెలుసా? At the time even the Brahmins were opposed to educating their women, he decided to open a school for girls. Mahatma Phule గారు, జ్యోతిరావు పూలే గారు, బ్రాహ్మణ్స్ వారి సమా సామాజిక వర్గంలోని మహిళలు కూడా చదువుకోవద్దు అంటే పూలే గారు వారి కోసము విద్యాలయాలు స్టార్ట్ చేశారు. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే ఇద్దరు కలిసి దాదాపు యాభై రెండు స్కూల్స్ స్టార్ట్ చేశారు. గమనించండి సార్. ఇంకా ఏం చెప్తున్నాడంటే ఆయన, according to these leaders, Hindu religion prohibited women and Shudras from learning. Pandita Ramabai గారు ఏమంటున్నారంటే, we the women of India are hungering and thirsting for knowledge. భారతదేశంలో భారతదేశంలో మహిళల పరిస్థితి, వారి ఎడ్యుకేషన్ మీకు తెలియంది కాదు.
పద్నాలుగు, పదహైదు, పదహారు ఈ శతాబ్దాల్లో ప్రపంచవ్యాప్తంగా అనేక ఆవిష్కరణలు జరిగాయి. ప్రింటింగ్ ప్రెస్ కానివ్వండి, telescope, barometer, electricity, automobiles, vaccine, steam engine ఇలా చాలా ఆవిష్కరణలు జరిగాయి.
మీరన్నట్టు మన విద్యా వ్యవస్థ అంత గొప్పగా ఉన్నతంగా ఉంటే పదిహేడవ శతాబ్దంలో లేదంటే పదహారవ శతాబ్దంలో మనం ఏం ఆవిష్కరణలు చేశాం చెప్పండి? ఏం ఇన్వెన్షన్స్ చేశాం చెప్పండి? భారతదేశము ప్రపంచానికి ఏం జ్ఞానం ఇచ్చాం చెప్పండి? ఇతర దేశాలన్నీ కూడా మంచిగా చదువుకొని, ఇంగ్లీష్ చదువుకొని, మంచి మంచి పుస్తకాలు చదువుకొని, సైన్స్లో మ్యాథ్స్లో ఎంతో ఉన్నతంగా ముందుకు వెళ్ళు వెళ్తూ రీసెర్చ్లు చేస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాము ఇక్కడ? మూఢనమ్మకాల్లో మునిగి తేలిపోతున్నాం భారతదేశాన్ని. ఎందుకు? చదువు అనేది ఇవ్వలేదు మనం. నూటికి ఒక్కరు కూడా లిటరసీ రేట్లో ఉండేవాళ్ళు కాదు. అంటే నూటికి దాదాపు ఒక్కరు కూడా చదువుకునే వాళ్ళు కాదు. ఒక్క పర్సెంట్ కూడా విమెన్ ఎడ్యుకేషన్ లేదు భారతదేశంలో అప్పటికి. ఈవెన్ లిటరసీ స్టాటిస్టిక్స్ మనం చూసామంటే కేవలం ఐదు పర్సెంట్ మాత్రమే లిటరసీ స్టాటిస్టిక్స్ అనగా అక్షరాస్యత శాతం మన భారతదేశంలో ఉండేది. మీరేమో విద్యా వ్యవస్థను మెకాలే గారు వచ్చి నాశనం చేశారు అంటున్నారు. ఏం నాశనం చేశారు? అంతకుముందు ఏం బాగుంది చెప్పండి? ఎవరు చదువుకునే వాళ్ళు? మిగతా వారిని గుళ్ళలేకి చదువుకునేదానికే రానిచ్చేవారు గారు. మెకాలే గారు అందరికీ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ సిస్టమ్ తెచ్చి అందరికీ విద్యనిచ్చిన తర్వాతనే భారతదేశము ఇంత అభివృద్ధి చెందింది. గమనించండి సార్, మీ కాళ్ళ దగ్గర వచ్చి పడిపోయి మీకు ప్రణామాలు చేయాలని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఇంకా ఈ ఆధునిక యుగంలో ఇంత చదువుకున్న సమాజంలో మీరు ఇంకా ఇటువంటి ఆలోచన విధానం కలిగి ఉండడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. దయచేసి గమనించుకోగలరు. Thank you very much.